అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్కు, ఈ ముగ్గురికి కూడా కాళేశ్వరానికి సంబంధించిన నోటీసులు వచ్చిన విషయం మీ అందరికీ విదితమే. సో ఈ నోటీసులు ఎందుకు ఇచ్చిర్రు? నిజంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు వరప్రదాయిని కాదా? నిజంగా తెలంగాణ ప్రాంత ప్రజలు ఏమనుకుంటున్నారు? వాటికి సంబంధించి కూడా మనం లోతుగా కూడా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఒక్కొక్క పేపరు ఒక్కొక్క రకంగా కూడా రాసిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా చూడండి, ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామాన్ని ప్రతి ఒక్కరూ కూడా అంచనా వేయచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా ఆరా తీసే ప్రయత్నం అయితే ఒక్కసారి మనందరం కూడా చూడొచ్చు, పూర్తిగా ఏం జరిగింది అని. సో కాళేశ్వరం కమిషన్ నోటీసులు అంటూ కూడా సార్ వస్తారా అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తున్నాం. అసలు ఏం జరిగింది ఏం కథ అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. కేసీఆర్ హరీష్ రావు ఈటలకు కాళేశ్వరం పిలుపు, 15 రోజులలో రిప్లైతో పాటు కమిషన్ ఎదుట హాజరు కావాలి. జూన్ 5 నుంచి ఒక్కొక్కరికి ఒక్కొక్క తారీఖులో విచారణ. బాస్ సమక్షంలో నిర్ణయాలు జరిగాయని తేలిన వైనం. ఇక నేతల అభిప్రాయాలను తెలుసుకోవాలని కమిషన్ నిర్ణయం. విచారణకు బీఆర్ఎస్ అధినేత హాజరుపై సర్వత్రా ఆసక్తి. గై హాజరైతే చర్యలపైన కమిషన్ కూడా కసరత్తు వచ్చింది అంటూ కూడా ఇక్కడ రాసుకొచ్చింది. అసలు ఏం జరిగింది? అది కాంగ్రెస్ కమిషన్. కాళేశ్వరం కమిషన్ నోటీసులపై కన్నెర్ర, తప్పకుండా నిజాలు బయటికి వస్తాయి. ఎక్స్ వేదికగా సర్కార్పై కవిత ధ్వజం. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాల్సిందే. కేసీఆర్ హరీష్ రావు ఈటలకు జైలుకెళ్లే అర్హత గుడ్డిగా అనుమతులు ఎలా ఇచ్చారు? చట్టానికి ఎవరు అతీతులు కాదు, ఎమ్మెల్సీ ఎవరు అద్దంకి దయాకర్. దాంతోపాటు కేసీఆర్తో హరీష్ రావు భేటీ, పావుగంట పాటు ఫామ్ హౌస్లో మంతనాలు, కాళేశ్వరం కమిషన్ నోటీసులపై చర్చ, మరోసారి భేటీ కానున్న ఇరువురు నేతలు అంటూ కూడా చూస్తున్నాం. ఇక దీంతో పాటు వీసా పాయ, కేసీఆర్ అమెరికా టూర్కు బ్రేక్లు, వీసా రిజెక్ట్ చేసిన ఎంబసీ ఆఫీసర్లు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మరొక పేపర్లో ఏం రాసిలో కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో కేసీఆర్ విచారణకు రండి, నోటీసులు జారీ చేసిన కాళేశ్వరం కమిషన్ స్వయంగా హాజరై వివరణ ఇవ్వాలంటూ స్పష్టీకరణ. ఇప్పటి వరకు 109 మందిని విచారించిన కమిషన్ స్వయంగా హాజరవుతారా, లిఖితపూర్వక సమాధానం ఇస్తారా? కేసీఆర్ స్పందనపై సర్వత్రా ఆసక్తి. నోటీసులపై ఏం చేద్దాం? ఫామ్ హౌస్ లో కేసీఆర్ హరీష్ రావు చర్చలు. హరీష్ రావు ఈటల రాజేందర్కు సైతం కూడా అంటూ కూడా చూడొచ్చు. వచ్చే నెల 5న కేసీఆర్, 6న హరీష్ రావు, 9న ఈటల రాజేందర్ అంటూ కూడా ఆ పూర్తి స్థాయిలో కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరో పేపర్లో కూడా ఇదే అంశానికి సంబంధించి ఏం రాశిలో ఒకసారి చూద్దాం.
సో కేసీఆర్ చేసిన తప్పేంటి అనే కంటే ముందు ఇక్కడ ఒకసారి చూద్దాం. కాళేశ్వరం కమిషన్ కు కేసీఆర్ నోటీసులు ఇవ్వడం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. రాజకీయ వర్గాలలో జోరుగా చర్చ జరుగుతుంది. విచారణ ముగిసింది, త్వరలోనే ప్రభుత్వానికి తుది నివేదిక అందిస్తున్నామన్న ప్రచారం కూడా జరుగుతుంది. కానీ అనూహ్యంగా సోమవారం కమిషన్ గడువు 2 నెలలు పొడిగించడం, మంగళవారం కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్కు నోటీసులు ఇవ్వడం ఇప్పుడు పొలిటికల్లో హాట్ టాపిక్గా మారింది. కేసీఆర్ కు నోటీసులు, హరీష్ రావు, ఈటలకు కూడా ఇచ్చిన పరిస్థితి. నోటీసులు ఇచ్చిన కాళేశ్వరం కమిషన్ 15 రోజులలో విచారణకు రావాలని ఆదేశం. జూన్ 5న కేసీఆర్, జూన్ 6న హరీష్ రావు, జూన్ 9న ఈటల రాజేందర్ విచారణకు హాజరు. ఈ నెలాఖరుతో ముగియనున్న కమిషన్ గడువు సోమవారం మరోసారి కమిషన్కు గడువు పొడిగింపు, మంగళవారం కేసీఆర్ కు నోటీసులు అంటూ కూడా చూడొచ్చు. ఇదే నోటీసులకు సంబంధించి ఆ కేసీఆర్ తోనే హరీష్ రావు భేటీ అయిండు అంటూ కూడా ఈ అంశానికి సంబంధించి మనం చూసే ప్రయత్నం చేస్తాం. సో మొత్తానికి అసలు ఏం చేసిండు, ఏం కథ అనేది కూడా మనందరం కూడా మాట్లాడాలి. ఏం జరిగింది, వాస్తవ కోణాలు కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాలి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రభుత్వం ఉన్నది. ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వ్యక్తిగత రాజకీయాలకు పోతుందా, లేకపోతే నిజంగా కూడా ప్రజలకు ఉపయోగకరే విధంగా ఉంటుందా, లేదా విపక్షాలకు కక్ష సాధింపు రాజకీయాలు చేస్తుందా అనేది ఇప్పుడు మనం క్లియర్ కట్గా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ ఒకసారి చూడొచ్చు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏం తప్పు చేసిండు? నోటీసుల వెనక ఏమైనా రాజకీయం ఉందా? ఖచ్చితంగా రాజకీయం ఉండే ఉంటుంది. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చాలా నొక్కి చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏది మన ఎనుముల రేవంత్ రెడ్డి గారిని ఇంటికి వెళ్ళి తలుపులు బద్దలు కొట్టి బెడ్రూమ్లో పడుకున్నప్పుడు పూర్తి స్థాయిలో ఆయనను బయటికి తీసుకొచ్చారు. సో ఆ కక్ష సాధింపు చర్య ఖచ్చితంగా కొనసాగుతుంది అంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు పదే పదే అది ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరు చాలా సందర్భాలలో వినే ఉంటారు ఈ మాట, ఈ వ్యాఖ్యం మీ అందరికీ తెలిసిన విషయం. సో ఖచ్చితంగా ఇది రివెంజ్ పాలిటిక్స్ అయితే ఉంటుంది అనేది ఒక అంశం. ఇక రెండో అంశం ఏంటంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ నిర్వహించారు కదా, దానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనూహ్యమైన స్పందన వచ్చింది. సో దాంతో ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉక్కిరి బిక్కిరి అవుతున్నది కాంగ్రెస్. ఇక ఏదైనా ఒకటి చేయాల్సిందే, తెలంగాణ ప్రాంత బిడ్డల ముంగట, తెలంగాణ ప్రాంత ప్రజల ముంగట బీఆర్ఎస్ పార్టీని దోషిగా నిలబెడితే తప్ప మనకు మోక్షం లభించదు అంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాదన కనబడుతుంది. ఇక అసలు కాళేశ్వరం ప్రాజెక్టుతో ఉపయోగం ఉందా లేదా, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల నిజంగా తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రాంత ప్రజలకు ఉపయోగం ఉందా లేదా, కేవలం కాంట్రాక్టర్లకు మాత్రమే మేలు జరిగిందా, లేకపోతే పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టుకు సంబంధించి చట్టాన్ని ఉల్లంఘించి ఏమైనా పూర్తి స్థాయిలో పనిచేసిర్రా అనేది మరో చర్చ కూడా కొనసాగుతుంది. ఇక దాంతోపాటు గోదావరి నీళ్లు తెలంగాణకు అవసరం లేదా, తెలంగాణలో సాగు విస్తీర్ణం పెరగలేదా, వరి సాగులో దేశంలోనే నెంబర్ 1గా ఎలా అయింది, తుమ్మిడిహెట్టి దగ్గర దొరికే నీటి లభ్యత ఎంత, ప్రాణహిత చేవెళ్ల పాత డిజైన్ ప్రకారమే కడితే ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేవి, ప్రాజెక్టు రీడిజైన్ చేయడానికి కారణమేంటి, నాడు తెలంగాణకు కాంగ్రెస్ చేసిన పాపమేంటి, నేడు తెలంగాణలో కాంగ్రెస్ చేస్తున్న రాజకీయం ఏంటి, ఇది ప్రస్తుతం పొలిటికల్ మొత్తం కూడా పొలిటికల్ గోడలలో పూర్తి స్థాయిలో రచ్చరచ్చగా మారింది.
సో ఒకసారి చూద్దాం. ఆ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నోటీసులతో రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా కూడా వేడెక్కాయి. గోదావరి జలాలను మళ్లించి తెలంగాణ గొంతుక తడిపిన కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడాన్ని తీవ్రంగా కూడా ఖండించింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు దీనిపై తీవ్రంగా కూడా స్పందించారు. కేవలం రాజకీయ కక్ష సాధింపులో భాగంగా కేసీఆర్ కు నోటీసులు ఇచ్చారంటూ మండిపడ్డారు. అయితే అసలు కేసీఆర్ చేసిన తప్పేంటి? తెలంగాణకు గోదావరి జలాలు తేవడం కేసీఆర్ చేసిన తప్ప, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం ఆయన చేసిన తప్ప, తెలంగాణ సాగు విస్తీర్ణాన్ని గణనీయంగా పెంచడం తప్ప, వరి దిగుబడిలో దేశంలోనే రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లడం ఆయన చేసిన తప్పేంటి అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనబడతాం. సో మొత్తానికి కేసీఆర్ చేసిన తప్పేంది కేసీఆర్కు సంబంధించి అనే అంశానికి సంబంధించి ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. సో ఈ అంశానికి సంబంధించి మనం కాస్త దీన్ని డీటెయిల్గా అంటే లోతుగా గనక ఒకసారి దీన్ని చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అనేక దఫాలుగా కూడా చర్చించిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఈ నివేదికలో ఏమున్నది, ఈ నివేదికకు సంబంధించి కేసీఆర్కు సంబంధించి దీనికి హాజరవుతారా లేరా, ఒక ప్రధానమైన ఎపిసోడ్ ఉత్కంఠ కొనసాగితే లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే ఇప్పటికే న్యాయవాదుల సలహా కూడా తీసుకున్నట్టుగా సమాచారం అయితే అందుతుంది. దాంతోపాటుగా ఒకవేళ విచారణకు హాజరు కాకపోతే ఈ కాళేశ్వరం కమిషన్కు సంబంధించి తదుపరి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. సో ఒకసారి దీన్ని డీటెయిల్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ ఏం జరిగింది, ఇటు కేసీఆర్కు, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు, మాజీ మంత్రి ఈటల రాజేందర్కు సైతం నోటీసులు జారీ చేసింది. ఇందులో ఒక కీలకమైన పాయింట్ ఏంటంటే ఈటల రాజేందర్ గత ఈ మధ్య కాలంలో ఈ నెల రోజులలోనే భయంకరమైన విమర్శలు చేస్తాడు. అది మీరు ఊహించని తారాస్థాయిలో కూడా రేవంత్ సర్కార్ను పొట్టు పొట్టు తిడుతున్నాడు. దాంట్లో పాటు పొట్టు పొట్టుగా ఇక మామూలుగా కూడా కాదు, రేవంత్ సర్కార్ను దుమ్మెత్తిపోయడంలో ఇప్పుడు మా ప్రశ్నించే గొంతుకలు అన్నిటికంటే తెలంగాణలో ఏది రాష్ట్ర ప్రభుత్వాన్ని విపక్షాల కంటే ఎక్కువగా కూడా ఈ మధ్య కాలంలో ఈటల రాజేందర్ ఫైర్ బ్రాండ్గా మారిపోయిన పరిస్థితి కనబడింది. ఎందుకని ఆరాధిస్తే ఇగో ఎందుకు అనేది బయటపడ్డది. సో నా పేరు ఎట్లా పెడతారు అనే కోపమా, నా పేరు ఎట్లా పెడతారు అనే ఫ్రస్ట్రేషనా, అసలు కావాలని చేస్తున్నారనే కోపమా అనేది ఈరోజు తెలంగాణ ప్రాంత ప్రజలకు ఒక క్లారిటీ అయితే వచ్చింది ఇలా. సో 15 రోజులలో కమిషన్కు రిప్లై ఇవ్వడంతో పాటు ప్రత్యక్షంగా కమిషన్ ఎదుట హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మేడిగడ్డ బ్యారేజ్లో 7వ బ్లాక్ కుంగిపోవడం, అన్నారం సుందీర్ల బ్యారేజీలలో లీకేజీలు కావడంతో అవినీతి జరిగిందని కాంగ్రెస్ భావించింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కాళేశ్వరం నిర్మాణ వ్యవహారంలో నిజాన్ని నిగ్గు తేల్చాల్సిందిగా జస్టిస్ పిసి ఘోష్ అధ్యక్షతన కమిషన్ ఏర్పాటైంది. ఇక దాదాపు ఏడాదిన్నరగా విచారణ కొనసాగుతుంది. ఎవరి ప్రమేయం ఎంత? కమిషన్లో విచారణలో భాగంగా బ్యారేజీ నిర్మాణంలో పనిచేసిన ఏఈలు, డిఈలు, ఎస్ఈలతో పాటు రాష్ట్ర స్థాయి అధికారులను, నిర్మాణ సంస్థల ప్రతినిధులను సైతం కమిషన్ విచారించింది. వారి నుంచి అఫిడవిట్ల రూపంలో కూడా వాంగ్మూలాన్ని స్వీకరించింది. వాటిని క్రాస్ ఎగ్జామిన్ చేయడంతో పాటు బహిరంగంగా కూడా విచారించింది. నిర్మాణం నిర్మాణంతో పాటు నిర్వహణ, డిజైన్, క్వాలిటీ కంట్రోల్, దాంతోపాటు పే అండ్ అకౌంట్స్, నీటిపారుదల, ఆర్థిక శాఖ అధికారులను సైతం కూడా పూర్తి స్థాయిలో కూడా దీంట్లో విచారించింది. అయితే ప్రాజెక్టుల డిజైన్లను చేసిన కంపెనీల ప్రతినిధులను కూడా కమిషన్ విచారణ చేసింది. ఈ విచారణలో ఎక్కువ మంది కేసీఆర్ పేరే చెప్పినట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఇక బ్యారేజీకి సంబంధించిన స్థలాల ఎంపిక, దాంతోపాటు డిజైన్ ఎంపికలో సైతం కేసీఆర్ చెప్పినట్లే చేశామని పేర్కొన్నట్లుగా తెలిసింది. అయితే స్థలాల ఎంపిక, బ్యారేజీలకు సంబంధించి కీలక నిర్ణయాలు, చెల్లింపుల నిర్ణయాల్లో కూడా ఆనాటి సీఎం కేసీఆర్, అప్పటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్, ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావుల ప్రమేయంతో జరిగినట్లుగా కూడా ప్రాథమిక నిర్ధారణకు కమిషన్ వచ్చినట్లుగా సమాచారం. అయితే 400 పేజీలతో ఈ నివేదిక ఉంది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక్క పేజీ రెండు పేజీ లేదండి, దాదాపుగా 400 పేజీలతో కూడిన ఈ నివేదిక ఉంది. ఒకసారి దీన్ని చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ తొలుత కమిషన్ లీగల్గా ఇబ్బందులు రాకుండా పొలిటికల్ లీడర్లను విచారణకు పిలవద్దని భావించింది. ఈ నెల చివరి వారంలో అంటే 400 పేజీలతో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేందుకు కూడా సిద్ధమైంది. అయితే ప్రభుత్వం కమిషన్ గడువును మరో 2 నెలలు పొడిగించింది. ఈ ప్రాజెక్టులో కీలక పాత్ర పోషించిన కేసీఆర్ను మాజీ మంత్రులు క్రాస్ ఎగ్జామిన్ చేయకుండా నివేదిక ఇస్తే తప్పుడు సంకేతాలు బీఆర్ఎస్ ఏంది అంటే ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం ఉందని కమిషన్ భావించినట్లుగా సమాచారం. మీరు ఇక్కడ చాలా క్లియర్గా కూడా ఆలోచించండి, ఏం జరిగింది. ఇక్కడ కమిషన్కు సంబంధించి ఒక ప్రధానమైన అంశం తెర మీదకి వచ్చింది. ఇది రాజకీయంగా మనం చూడాల్సిన ఎపిసోడ్. ఏంది ఒకసారి ఇక్కడ చాలా క్లియర్ కట్గా చూడుర్రి. ఏమంటాంది, తప్పుడు సంకేతాలను ఏంది మాజీ మంత్రులను క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండా నివేదిక ఇస్తే తప్పుడు నివేదికను ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం ఉందని కమిషన్ భావించినట్లుగా సమాచారం. ఇప్పుడు ఒక విషయాన్ని ఇక్కడ మనం క్లియర్ కట్గా లోతుగా కనుక ఒకసారి మనం చర్చిస్తే, ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రధానమైన ఎజెండా కానీ జెండా కానీ మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఏంటి అంటే ఈ కేసుకు సంబంధించి అధికారులు, దాంతోపాటు నిర్మాణ సంస్థలకు సంబంధించి ఉంటాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనుకోర్రి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేనే అయితే ఏం చేస్తాను, నేను పూర్తి స్థాయిలో కూడా ఏది ఒక ప్రాజెక్టును కట్టాలనుకుంటున్నా, సో అండ్ సో ప్లేస్లో కట్టాలనుకుంటున్నాం, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు ఎంతెంత లాభం వస్తుంది, ఏం కథ అనేది, ఎన్ని ఎకరాలకు నీళ్ళు అందుతాయి, ఏం కథ అనేది మనం ఖచ్చితంగా కూడా దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సర్వేలు చేయించడం, అదంతా బాధ్యత అంతా నిర్మాణ సంస్థలకు కాంట్రాక్ట్ అంటే టెండర్లు పిలిచి నిర్మాణ సంస్థలకు అప్పగిస్తారు. దాంట్లో కేసీఆర్కు సంబంధించి తప్పు ఉంది, ఆర్థిక శాఖ మంత్రికి సంబంధించి తప్పున్నది, లేకపోతే ఆనాటి మినిస్టర్కు సంబంధించి హరీష్ రావుకు తప్పున్నది అంటే ప్రజలు ఎవరు కూడా దీన్ని హర్షించరు, దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తారు. ఎందుకంటే టాపిక్ డైవర్షన్కు సంబంధించి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఎలాంటి అంశం కూడా లేదండి. పూర్తి స్థాయిలో ఏదైనా ఒక అంశాన్ని తెర మీదకి తీసుకురావాలన్నా, ఏదైనా ఒక అంశం తెర మీదకి రావాలన్నా కూడా ఎక్కడా కూడా లేదు. సో ఇలాంటి సందర్భాలలో పూర్తి స్థాయిలో కూడా మాజీ మంత్రులను ఏంది అంటే ఒక్కసారిగా కూడా బీఆర్ఎస్ అటెన్షన్ మొత్తం డైవర్షన్ చేసే ప్రయత్నంలో భాగంగా ఇదొకటి ఉన్నది అనేది రాజకీయ విశ్లేషకులు అయితే వాదిస్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈ నివేదికకు సంబంధించి అంటే మాజీ మంత్రులను వీళ్ళందరినీ కూడా ఆఖరికి ఆఖరికి ఇందులో కేసీఆర్ పేరును అంటే ముఖ్యమంత్రి గారి ఆ పేరును కూడా తీయడం కూడా కాస్త చర్చించే అంశం అంటూ కూడా చాలా మంది కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే అందుకే ఏంది ఈ బీఆర్ఎస్కు సంబంధించి ఈ విచారణకు సంబంధించి అంటే బీఆర్ఎస్ ప్రజల్లోకి ఏది తీసుకెళ్లే అవకాశం తప్పుడు సంకేతాలు తీసుకెళ్తుందని కమిషన్ భావిస్తున్నట. దానికి దీనికి సంబంధమే ఉంటుంది. వాస్తవాలు ఉంటే తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలుస్తుంది, అది వాస్తవమా అవాస్తవమా తెలిసిపోతుంది. ఎందుకంటే విచారణకు సంబంధించి అందరికీ కూడా అర్థమైపోతుంది. అందుకే కేసీఆర్తో పాటు హరీష్ రావు, ఈటలకు కూడా నోటీసులు పంపించింది. కేసీఆర్ను స్వయంగా విచారణకు విచారించాలని నిర్ణయించి జూన్ 5న హాజరు కావాలని నోటీసులలో కమిషన్ పేర్కొన్నది. జూన్ 5 లోపు కమిషన్కు రిప్లై ఇవ్వడంతో పాటు కమిషన్ ముందు హాజరై కమిషన్ అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలని జస్టిస్ పిసి ఘోష్కు నోటీసులలో పేర్కొన్నారు. ఇక జూన్ 5, ఈ జూన్ 5లోగా వాళ్ళు ఎంచుకున్న తేదీలైనా లేదా కమిషన్ నిర్ణయించిన తేదీలలో విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులలో పేర్కొన్నారు. హరీష్ రావును జూన్ 6, ఈటెల రాజేందర్ను జూన్ 9 హాజరు కావాలని నోటీసులలో స్పష్టం చేశారు. ఇంతకీ మరి కేసీఆర్ గారు వస్తారా రారా? కమిషన్ విచారణలో కేసీఆర్ హాజరవుతారా లేకుంటే న్యాయపరంగా కూడా ఎదుర్కొంటారా అనేది చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ కేసీఆర్ విచారణకు రాకుంటే తీసుకోవాల్సిన చర్యలపై కమిషన్ కసరత్తు చేస్తున్నట్లుగా సమాచారం. ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అంటూ లీగల్గా ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై కూడా ఆ కమిషన్ నిపుణులతో సంప్రదింపులు చేస్తున్నట్లుగా సమాచారం. విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తూ విచారణ కమిటీని కూడా వేసిన విషయం మీ అందరికీ తెలిసింది. అయితే ఆ కమిషన్ కేసీఆర్కు నోటీసులు ఇచ్చింది. కమిషన్ చైర్మన్ నిష్పక్షపాతంగా లేరని కేసీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. కేసీఆర్ పిటిషన్ విచారణ చేసి కొట్టివేయడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విద్యుత్ విచారణ కమిషన్ ఏర్పాటు నోటిఫికేషన్ కొట్టివేయాలని కేసీఆర్ అభ్యర్థన తిరస్కరించింది. దీంతో కోర్టుల పేరుతో విచారణకు హాజరు కాలేదు. తాజాగా కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడంతో పాటు హాజరవుతారా, కోర్టును ఆశ్రయిస్తారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఒకవేళ కమిషన్ ముందుకు వస్తే ఎలాంటి ప్రశ్నలు వేస్తారు, వాటికి సమాధానం ఇస్తారా, ఏం జరగబోతుంది అనేది కూడా పార్టీ కేడర్తో పాటు రాజకీయ వర్గాలలో చర్చనీయాంశంగా దారితీసింది. సో రాజకీయ నాయకుల విచారణ పేరుతో కమిషన్ నివేదిక కొలిక్కి రానుంది అంటూ కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడతాం. సో మొత్తానికి స్టోరీ ఏం లేదండి. ఇందులో పూర్తి స్థాయిలో కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి నిర్మాణం కానీ, నిర్వహణ కానీ, క్వాలిటీ అండ్ కంట్రోల్ కానీ, పే అండ్ అకౌంట్స్ కానీ, నీటిపారుదల కానీ, ఆర్థిక శాఖకు సంబంధించిన అధికారులందరినీ కూడా క్లియర్ కట్గా విచారణకు పిలిచిళ్ళు, వాళ్ళందరినీ కూడా అయిపోయింది. అయితే ఇప్పుడు పొలిటికల్ లీడర్లను కూడా పిలిస్తే ఒక పని అయిపోతుంది. ఎందుకంటే పిలవకపోతే పూర్తి స్థాయిలో దీన్ని ప్రజల్లోకి ఇంకొక రకంగా వెళ్తుంది అనేది పూర్తి స్థాయిలో కూడా సారాంశాన్ని అయితే రాసుకోవచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పటి వరకు దాదాపుగా 109 మందిని విచారించిన పరిస్థితి కనబడుతుంది. మరి దీంట్లో ప్రధానంగా కూడా కేసీఆర్తో పాటుగా చాలామంది నేతలు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఒకసారి విచారణకు హాజరయ్యేనా పార్టీ భవిష్యత్తుపై బెంగ అంటూ కూడా రాసుకొచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి ఇది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. గత ఎన్నికలలో బీఆర్ఎస్ ఓటమి పాలైనప్పటి నుంచి కేసీఆర్ ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్కే